సంగారెడ్డి జిల్లా సదాశివపేట్ మండలంలోని తంగడపల్లి గ్రామ శివారులో కొలువైన శ్రీ కోటి బిల్వ లింగేశ్వర మఠం శ్రీ గురు గంగాధర మహాస్వామి ఆశ్రమం ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు శనివారం నుండి ఘనంగా ప్రారంభమయ్యాయి. మొదటి రోజు ఆశ్రమంలో మహాచండీ హోమం, గోపూజ కార్యక్రమంతో మొదలుకొని చివరి రోజు వచ్చే నెల రెండవ తేదీ నాడు శివపార్వతుల కళ్యాణ మహోత్సవం కార్యక్రమం వరకు కొనసాగుతాయని అన్నారు. ఈ సందర్భంగా ఆశ్రమం పీఠాధిపతి శ్రీ శివయోగి శివాచార్య మహాస్వామి మాట్లాడుతూ వార్షికోత్సవ కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామివారి కృపా కటాక్షం అందుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించగలరని అన్నారు.
పాహి మాము శరణు బసవ, పాహి మాము శరణు బసవ, పాహి మాము శరణు బసవ బసవ.
శ్రీ గురుభ్యో నమః. పంచాచార్యభ్యో నమః. కోటి బిల్వలింగేశ్వర మఠము గురు గంగాధర స్వామి ఆశ్రమము ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు ఇరవై నాలుగు తారీఖు పౌర్ణమి నుంచి నిత్యము ఒకటి తారీఖు వరకు చండీ హోమము, తదనంతర భజన, కీర్తన, మా అమ్మవారి యొక్క భాగవతము నిత్యము కూడా. రేపు ఆదివారం రోజు దీక్ష అయాచారాలు ఉంటాయి. మరియు ఒకటో తారీఖు రోజు చండీ హోమం పూర్ణ పూర్ణాహుతి ఉంటుంది. రెండో తారీఖు విశేషంగా పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవము. ఈ కార్యక్రమం ఏడు రోజుల వరకు సప్తాహము విధంగా నిత్యము కూడా ఏడు రోజుల వరకు చండీ హోమం జరుగుతుంది. సమస్త సద్భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. ఈ చండీ హోమం పాల్గొనే వారు కూడా ఇలా సంస ఫోన్ నంబర్ సంప్రదించి ముందుగానే అందరూ కూడా అందజేయాలని ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున సద్భక్తులందరూ గురు గంగాధర శివాచార్య శిష్య బృందం అందరికీ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానం పలుకుతున్నాము. అందరూ ప్రతి ఒక్కరు కూడా పాల్గొని సద్గురు గంగాధర స్వామి కృపకు పాత్ర కావాలని అందరికీ కూడా శుభాహ్వానం అందరికీ పలుకుతాం. శుభం భూయాత్.